Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds Deworming అనేది ఎలా చేయాలి మీకు ఈ వీడియో చూపిన వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఒకవేళ నా ఛానల్ చూస్తే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్ ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్, చాలా వీడియోస్ వస్తుంటాయి. ఇప్పుడు త్వరలో మన బర్డ్స్ యొక్క బ్రీడింగ్ సీజన్ కూడా రానున్నది. అందుకోసం మన బర్డ్స్కి రెడీ టు బ్రీడ్ చేయాలి. ఈరోజు నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి Deworming అనేది చేస్తున్నాను. నేను పాత వీడియోస్ కూడా చేశాను. ఇప్పుడు దీనిలో చాలా కొత్త సబ్స్క్రైబర్ కూడా వచ్చారు. అందుకోసం చాలామంది పాత వీడియోస్ చేయకుండా ఇంకా కామెంట్ చేస్తుంటారు. అందుకోసం ఈ వీడియో చేసిన వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఎలా యూజ్ చేస్తాను, నేను ఎలా ఇస్తాను, అదే మీకు పద్ధతి చూపిస్తాను. మీరు కూడా అలాగనే ఫాలో అవ్వండి. మన బర్డ్స్కి Deworming ఎందుకు చేయాలంటే, ఒకవేళ బర్డ్స్ కడుపులో పురుగులు ఉన్నప్పుడు అవి వాటి యొక్క చిక్స్ని తినిపించినప్పుడు అవి చిక్స్ అనేవి వాటి యొక్క పేరెంట్స్ తిన్న తర్వాత వాటికి తినిపిస్తుంటాయి. దానివల్ల చిక్స్ కడుపులో అవి పురుగులు వెళ్ళిపోతాయి, దాని చిక్స్ కూడా చనిపోతుంటాయి. ఇంకా కొన్ని బర్డ్స్ బ్రీడింగ్ కూడా చేయవు, ఎందుకంటే వాటి కడుపులో పురుగులు ఉన్న తర్వాత అవి తిన్న మొత్తం అవి పురుగులే తినేస్తాయి. అందుకని కొన్ని బర్డ్స్ బ్రీడింగ్ కూడా చేయవు. కొన్ని బర్డ్స్ చాలా మీరు మంచి మంచి ఫుడ్ కూడా ఇస్తుంటారు, కానీ అవి హెల్తీగా కూడా ఉండవు. ఎందుకంటే వీటి యొక్క కారణం బర్డ్స్ కడుపులో పురుగులు ఉండడం వల్ల. మనం దీనికోసం న్యాచురల్ Deworming కూడా చేయొచ్చు, వేపాకు కూడా వేయచ్చు, అల్వీరా వాటర్ కూడా వేయచ్చు. చాలా వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, మీరు చూడవచ్చు. నేను కానీ సంవత్సరంలో ఒక్కసారి ఇది Deworming చేస్తాను నా యొక్క బర్డ్స్కి. ఈ Deworming అనేది ఇది చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందులో మరి Deworming చేసేటప్పుడు వాతావరణం కూడా చాలా మంచి మనకు అనుకూలంగా ఉండాలి. చాలా ఎక్కువగా ఎండ కూడా ఉండద్దు, అదేవిధంగా చాలా చల్లని వాతావరణం కూడా ఉండకూడదు. Deworming చేసేటప్పుడు బర్డ్స్ అనేది మోల్టింగ్ మీద అంటే వాటి యొక్క ఫెదర్స్ పోయేటప్పుడు కూడా బర్డ్స్కి చేయొద్దు. అదేవిధంగా బర్డ్స్ ఎగ్స్ ఇస్తున్న బర్డ్స్కి కూడా చేయొద్దు. అదేవిధంగా బర్డ్స్కి జ్వరం కానివ్వండి, జలుబు, దగ్గు ఇలా ఏదైనా వ్యాధి ఉన్న బర్డ్స్కి కూడా Deworming అనేది చేయకూడదు. అదేవిధంగా బర్డ్స్ చిక్స్ తీసుకుని ఉన్నాయి, చిక్స్ ఉన్నప్పుడు కూడా బర్డ్స్కి Deworming అనేది చేయకూడదు. చాలా జాగ్రత్తలు తీసుకొని మనం Deworming చేయాలి. అందుకోసం మనం బ్రీడింగ్ తీసుకునే ముందు కానివ్వండి, ఆ తర్వాత కుండలు తీసిన తర్వాత కానివ్వండి, Deworming చేయడం చాలా మంచిది. కానీ నేను సంవత్సరంలో ఒక్కటేసారి ఇలా ఈ Deworming అనేది ఇది మెడిసిన్ అనేది యూజ్ చేస్తాను. ఆ తర్వాత నేను ప్రతి వారానికి 2 సార్లు వేపాకు కానివ్వండి, ఒక్కసారి అల్వీరా వాటర్ ఇలా ఇస్తుంటాను న్యాచురల్. కానీ మన బర్డ్స్కి ఇది అవసరం ఉన్న ఐటమ్. బ్రీడింగ్ తీసుకునే ముందు ఒక్కసారి ఈ విధంగా Deworming తీసుకునే చాలా అంటే చాలా మంచిది. చాలామంది దీని గురించి చెప్పరు, ఎందుకంటే నేను ఎలా తీసుకుంటానో అదే మీకు చెప్తాను. మీరు చూడొచ్చు నా పాత వీడియోస్లో నా దగ్గర బర్డ్స్ ఎలా బ్రీడింగ్ చేస్తున్నాయి. వాటి కారణం నేను ఇలా ఇవి అన్నీ పాటిస్తాను కనుక నా దగ్గర బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మార్నింగ్ అనేది మీకు చూపిస్తాను. మార్నింగ్ 5:30కి నేను లేచి చూడండి మొత్తం చేస్తున్నాను. ఎందుకంటే నేను నైట్లో వాటి యొక్క కేజీలోకి వెళ్ళి వాటర్ కానీ సీడ్స్ తీయలేదు. ఈరోజు వాతావరణం మంచిగా ఉన్నది కనుక నేను ఈరోజు బర్డ్స్కి Deworming చేస్తాను అని అనుకొని ఈరోజు చూడండి మొత్తం చూపిస్తున్నాను మీకు. ఇది మార్నింగ్ 5:30 చూడండి. 5:30కి నేను ఇంకా బర్డ్స్ అనేవి ఇంకా లేవాలి చూడండి, చూడండి ఇంకా వస్తలేదు, ఇంకా మొత్తం లాక్ కూడా వేసి ఉన్నది. ఎందుకంటే బర్డ్స్ మనం Deworming తీసుకునే ముందు వాటి యొక్క కేజీలోకి వెళ్ళి వాటర్ కూడా తీసేయాలి, సీడ్స్ని తీసేయాలి. కటల్ ఫిష్ బోన్ కానివ్వండి, కాల్షియం బ్లాక్, సైంధవ లవణ, బంకమడి ఇది ఏమీ ఉంచకూడదు. వాటి యొక్క కడుపు మొత్తం ఖాళీగా ఉన్నప్పుడు Deworming చేయడం చాలా మంచిది. కానీ నేను వాతావరణం ఈరోజు మంచిగా ఉన్నది కనుక చేస్తాను. ఎందుకంటే Deworming చాలా టైం కూడా పడుతుంది. అందుకోసం ఈరోజు నేను ఈ బర్డ్స్కి Deworming చేస్తున్నాను.
చూడండి, నైట్ ఇది మన 5:30 మార్నింగ్ టైం చూడండి. ఇంకా బర్డ్స్, ఇంకా కొన్ని బర్డ్స్ పండుకునే ఉన్నాయి, కొన్ని బర్డ్స్ లేచాయి చూడండి. మార్నింగ్ సమయం ఇంక మొత్తం చూడండి, ఇక్కడ గ్రీన్ నెట్ మొత్తం తీశాను, ఇంకా లాక్ కూడా వేసి ఉన్నది. మొత్తం ఈ వాటి కాలనీలోకి వెళ్ళి మొత్తం క్లీన్ కూడా చేయాలి బర్డ్స్. ఎందుకంటే బర్డ్స్కి Deworming చేసిన కొన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత బర్డ్స్ మన దగ్గర చాలా హెల్తీగా ఉంటాయి. ఇదిగోండి మార్నింగ్ సమయం, ఒక మొబైల్ ఫోన్ ఒక ఫ్లాష్ మీకు చూపిస్తాను చూడండి. ఇంకా బర్డ్స్ చాలా బర్డ్స్ పండుకుని ఉన్నాయి. ఎందుకంటే ఇది ఇంకా బర్డ్స్ నా దగ్గర 6 వరకు బర్డ్స్ అన్ని లేస్తాయి, 6:30 వరకు ఇలా. ఇంకా బర్డ్స్ ఆకలితో ఉన్నప్పుడే మనం ఈ యూజ్ చేసే మెడిసిన్ అనేది వాటర్ అనేది బర్డ్స్ అనేది తాగుతాయి. అదేవిధంగా మనం వాటి యొక్క మెడిసిన్ వాటర్ని అది వాసన వస్తే బర్డ్స్ అని వాటర్ని తాగా. ఎందుకోసం చూడండి, ఇది మొత్తం చూపిస్తున్నాము. మొత్తం బర్డ్స్ కాలనీ చాలా మంచి కాలనీలో ఇప్పుడు బాగా బర్డ్స్ ఉన్నాయి. ఈసారి నేను మొత్తం 200 పేర్స్ బడ్జెట్స్ బ్రీడింగ్ తీసుకుంటాను. అదేవిధంగా కాక్టైల్ని కూడా వేరే కాలనీలో షిఫ్ట్ చేస్తాను, కాక్టైల్ని కూడా. ఇంకా జావాస్పర్ని వేరే కాలనీ షిఫ్ట్ చేస్తాను, ఇంకా ఆఫ్రికన్ని కూడా. కానీ బడ్జెట్స్కి మొత్తం 3 పార్టేషన్ కాలనీ షిఫ్ట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ కాల్షియం బ్లాక్ కూడా పెట్టి ఉన్నది. ఇంకా బర్డ్స్ లెవెల్ మొత్తం బర్డ్స్ కొన్ని పండుకునే ఉన్నాయి. ఇది కాల్షియం బ్లాక్ కూడా ఉన్నది. మొత్తం ఈ కాలనీకి వెళ్ళి కాల్షియం బ్లాక్ మొత్తం తీసేస్తాను. కటర్ ఫిష్ బాన్ కూడా కావాలి. ఇదిగోండి ఇక్కడ కాలనీ మొత్తం క్లీన్ కూడా చేయాలి. అవి తిన్న కొరల ఒక పొట్టు కానీ సీడ్ మిక్స్ మొత్తం ఇక్కడనే పడేసి ఉన్నది చూడండి. ఒక 2-3 బర్డ్స్ కింద ఉన్నాయి. ఇంకా అన్ని బర్డ్స్ దిగి రాలేదు, ఎందుకంటే అవి ఇంకా 1 అవర్ తర్వాత అన్ని బర్డ్స్ వచ్చేస్తాయి. దానికన్నా ముందే మొత్తం ఈ కాలనీ క్లీన్ చేస్తాను. చాలా టైం పడుతుంది, అందుకోసం వీడియో కొంచెం పెద్దగా ఎందుకంటే నేను ఎలా చేస్తున్నానో మొత్తం మీకు చూపిస్తున్నాను. అలాగనే మీరు కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా మీరు మీ బర్డ్స్కి Deworming చేయండి. ఆ తర్వాతనే మీ దగ్గర కూడా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా మీకు అన్ని వీడియో స్టెప్ బై స్టెప్ వస్తాయి. బర్డ్స్కి కుండలు ఎప్పుడు ఇస్తాను, ఆ తర్వాత వాటికి కాలనీ ఏమేమి ఉంచాలి, బ్రీడింగ్ తీసుకుంది. Deworming చేసిన తర్వాత మన బర్డ్స్కి అనేది లీ 52 సిరప్ హిమాలయ కంపెనీ నేను యూజ్ చేస్తాను. మీరు ఏదైనా లివర్ సిరప్ అనేది యూజ్ చేయండి. Deworming చేసిన తర్వాత కనీసం 3 రోజులు లేకపోతే 5 రోజుల కన్నా అది సిరప్ అనేది మన బర్డ్స్కి ఇవ్వాలి. ఇది మొత్తం వాటి యొక్క నేను సాఫ్ట్ వేసిన పాత్రలు వాటర్ది మొత్తం కిందనే ఉన్నాయి. మొత్తం నేను తీసేస్తాను, తీసి క్లీన్ చేయాలి. ఈరోజు బర్డ్స్కి మొత్తం బర్డ్స్కి Deworming అనేది చేయాలి. ఇంకా ఇది మార్నింగ్ నేను వాళ్ళకు 10 వరకు ఈ వాటర్ అనేది ఇస్తాను, Deworming అది మన మెడిసిన్ యూజ్ చేసిన వాటర్ అనేది. ఎందుకు ఆ తర్వాత ఒక 1 అవర్ తర్వాత వాళ్ళకు నేను ఉట్టిగా కొరలు మాత్రం ఇస్తాను, సీడ్ మిక్స్ కూడా ఇవ్వను. Deworming చేసేటప్పుడు మన బర్డ్స్కి సీడ్ మిక్స్ కూడా ఇవ్వకండి, ఉట్టిగా కొరలు మాత్రమే అండి, సాఫ్ట్ ఫుడ్ కూడా ఇవ్వకూడదు. ఇంకా చూడండి అన్ని బర్డ్స్ చూడండి మీదనే కూర్చొని ఉన్నాయి. ఎందుకంటే మార్నింగ్ టైం అది 5:30 అవుతుంది. ఇదిగోండి మొత్తం బజ్జీస్ అయితే నేను కాలుని క్లీన్ చేసేసాను బజ్జీస్ది. ఎందుకంటే ఒక్క గింజ కూడా కింద ఉండకూడదు. మొత్తం కడుపు ఖాళీగా ఉన్నప్పుడే ఆ వాటర్ తాగితే చాలా మంచిది బర్డ్స్కి. ఇదిగోండి ఒక సగం సంచి నిండింది ఈ బజ్జీస్ కాలనీ మొత్తం కూరల పొట్టు తీసేశాను. ఇంకా ఇక్కడ జావా స్పారోది కూడా తీసేది ఉన్నది. కాక్టైల్ది ఇది కాలనీ చూడండి, తీసే అవసరం అయితే లేదు కాక్టైల్ కాలనీలో. ఇది కూడా ఇక్కడ నుంచి నేను కటల్ ఫిష్ బోన్ తీసేశాను. కాల్షియం బ్లాక్ కానీ కటల్ ఫిష్ బోన్ అన్ని తీసేశాను. సైంధవ లవణం కూడా చూడండి, అప్పుడు ఇక్కడ కింద సైంధవ లవణం కూడా ఉండే, అది కూడా నేను తీసేశాను. ఇప్పుడు చూడండి ఆఫ్రికన్ కాలనీ ఉన్నది, వాటిని కూడా క్లీన్ చేస్తాను. ఇది కొన్ని బర్డ్స్ ఇప్పుడు ఇప్పుడు కింద దిగుతున్నాయి, కానీ వాటికి తినడానికి ఏమీ లేదు, మొత్తం నేను తీసేసాను. ఇదిగోండి ఇప్పుడు 6 అవుతుంది చూడండి మార్నింగ్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసాను ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కాలనీ చూడండి, అది కూడా మొత్తం క్లీన్ చేసేసాను. మన బర్డ్స్ కాలనీ నేను చాలా వీడియోస్ చెప్తున్నాను, ఎప్పుడు కూడా కానివ్వండి బర్డ్స్ కాలనీ క్లీన్గా ఉంచాలి. మన బర్డ్స్కి ఇన్ఫెక్షన్ కానీ అసలు ఏమి రాకూడదు అంటే మన బర్డ్స్ కాలనీ క్లీన్గా ఉంచాలి. ఇంకా వాటర్ డైలీ 2 లేకపోతే 3 టైమ్స్ అయినా వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉండాలి బర్డ్స్ది. ఇది కూడా ఇప్పుడు నేను వచ్చేసాను జావా స్పారో కాలనీ చూడండి, ఇందులో వేపాకు ఎంత కింద పడేస్తున్నాను చూడండి, వేపాకు కూరల పొట్టు అవి. ఈరోజు జావా స్పారో కూడా మొత్తం కాలనీ క్లీన్ చేస్తాను. ఇదిగోండి మొత్తం వేపాకు, ఎందుకంటే నేను బ్రీడింగ్ కన్నా ముందు చెప్పాను ఆల్రెడీ న్యాచురల్ Deworming కూడా చేస్తుంటాను. వారానికి 2 సార్లు వేపాకు కూడా వేస్తున్నాను వాళ్ళకు. మొత్తం కింద పడేసి ఉన్నాయి చూడండి, జావా స్పారో చాలానే పడేసి ఉన్నాయి వేపాకులు మొత్తం తీసాను. జావా స్పారో కాలనీ మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మన బర్డ్స్కి Deworming చేయడానికి రెడీగా ఉన్నాయి, కానీ ఇంకా టైం అనేది సరి ఇంకా కాలేదు. ఇప్పుడు మొత్తం క్లీన్ చేశాను. ఇంకా ఇప్పుడు వీటి యొక్క పాత్రలు కూడా మొత్తం క్లీన్ చేయాలి. సీడ్స్ ఇచ్చే పాత్రలు ఏదైనా కానివ్వండి, సీడ్స్ ఇచ్చే పాత్రలు, మన వాళ్ళకి ఇచ్చే వాటర్ ఇచ్చే మొత్తం పాత్రలు చూడండి. మొత్తం ఇలా వేడి నీళ్ళు వేసి ఇందులో ఉప్పు వేసి నానబెట్టాను ఒక 30 మినిట్స్ దాకా. ఎందుకంటే వీటి మొత్తం క్లీన్ చేసేయాలి ఇప్పుడు, ఎందుకంటే బర్డ్స్ కూడా మొత్తం అది క్లీన్ అయిపోతుంది వాటి కడుపు. ఆ తర్వాత వాటికి ఇచ్చే పాత్రలు కూడా మంచిగా ఉండాలి, కాలనీ కూడా క్లీన్గా ఉంచాలి. ఆ తర్వాత బర్డ్స్ అనేవి రిఫ్రెష్ అయిపోతాయి. ఇంకా వాటికి ఇంకా దగ్గరలోనే మన బర్డ్స్ యొక్క బ్రీడింగ్ సీజన్ కూడా రానున్నది. అది ఎప్పుడు కుండలు పెడతాను అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇంకా నేను ఆలోచించలేదు ఎప్పుడు కుండలు పెట్టాలని, ఇంకా టైం ఉన్నది. కానీ Deworming చేస్తే ఈరోజు చేస్తాను, Deworming చేస్తున్నాను. Deworming చేసిన తర్వాత వాళ్ళకు మనం లీవర్ సిరప్ అనేది 5 డేస్ ఇస్తాను నేను. ఆ తర్వాత వాళ్ళకు మల్టీ విటమిన్ కానివ్వండి, విటమిన్స్ ఇస్తుంటాను. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ 7:30 అవుతుంది చూడండి, సూర్యుని వెలుతురు కూడా వస్తుంది. 7:30 మొత్తం చూడండి క్లీన్ చేసి మొత్తం ఇలా ఉంచేసాను, వాటర్ది కానివ్వండి సీడ్స్ వేసేసి. ఎందుకు మొత్తం ఇంకా వాటికి మనం కుండలు అనేది నేను ఎప్పుడు పెడతానో అది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇంకా నేను ఆలోచించలేదు దాని గురించి. ఇంకా కొద్దిగా వర్షం ఇంకా మంచిగా కురిసిన తర్వాత వెదర్ కొద్దిగా చల్లగా అయిన తర్వాత అప్పుడే పెడతాను. ఎందుకంటే చాలామంది పెట్ షాప్ వాళ్ళని కాల్ చేస్తుండ్రు, అన్న బర్డ్స్ కావాలి, 30 పేర్స్ కావాలి, 50 పేర్స్ కావాలని నేను చాలామంది చెప్తున్నాను. ఇంకా సీజన్ అయితే ఆఫ్ చేసేసాను, కుండలు తీసేసాను. ఇప్పుడు త్వరగా పెడతాను, కానీ ఇంకా ఎప్పుడు పెడతాను ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఇంకా నేను ఎలా చేస్తున్నాను అదే విధంగా మీరు కూడా ఇవ్వండి. Deworming ఎలా చేశాను అది మీకు మొత్తం చూపిస్తాను. ఇదిగోండి మొత్తం కాలనీ చూడండి, బర్డ్స్ కిందకి దిగేస్తున్నాయి. 7 అయిపోయింది చూడండి, బర్డ్స్ కిందకి వస్తాయి, కానీ వాటికి తినడానికి ఏమీ లేదు కింద. మొత్తం మనం ఆల్రెడీ క్లీన్ చేసాం కాలనీ మొత్తం.
అవి నైట్లో అయితే పండుకుని ఉండి మార్నింగ్ 11 కానీ వాళ్ళకు నేను ఎప్పుడు కూడా సాఫ్ట్ ఫుడ్ అనేది ఇస్తూ ఉంటాను. కానీ చూడండి, ఈరోజు ఏమీ లేదు, మొత్తం క్లీన్గా ఉన్నాయి. అన్ని బర్డ్స్ వెయిట్ చేస్తున్నాయి. కొన్ని కాక్టైల్ చూడండి, కేజ్ని అవి తినడానికి ట్రై చేస్తున్నాయి, కానీ దాంట్లో ఏమీ లేదు, మొత్తం నేను తీసేసాను. కాక్టైల్ కానివ్వండి, జావా స్పారో, ఇక్కడ చూడండి బజ్జీ స్పారోస్ చాలా దిగేస్తున్నాయి చూడండి. అవి లింకుతున్నాయి సీడ్స్ కోసం, కానీ అక్కడ ఏమీ లేదు, మొత్తం తీసేశాను. ఇప్పుడు చాలా ఆకలితో ఉన్నాయి బర్డ్స్, కానీ ఇంకా టైం 10 కాలేదు. 10 వరకు నేను వాళ్ళకు ఏది అని సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వను, సారీ వాళ్ళకు సీడ్స్ వాటర్ ఏమి ఇవ్వను, అలాగనే ఉంచుతాను. ఇదిగోండి బర్డ్స్ చాలా హెల్తీ బర్డ్స్ ఉన్నాయి. ఇంకా వాటి యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా మీకు చూపిస్తాను వచ్చే సీజన్లో. ఇప్పుడు కుండలు పెట్టిన తర్వాత ఇది కొంచెం చాలా ఎండ వస్తుంది. ఎండ వచ్చిన తర్వాత బర్డ్స్ చాలా దాహంగా ఉంటాయి కనుక అప్పుడే మెడిసిన్ని యూజ్ చేస్తే అవి చాలా తొందరగానే తాగుతాయి. ఇక్కడ చూడండి, నేను ఫించెస్ కోసం తయారు చేసిన బాక్సెస్, నేను మొత్తం ఫించెస్ అని సెలెక్ట్ చేసాను. వాటి యొక్క బాక్స్ చూడండి ఇక్కడ పెట్టేశాను. మన లోకల్ స్పారో కూడా వస్తుంటాయి కనుక వాళ్ళ కోసం ఇక్కడ బాక్సెస్ పెట్టేశాను. ఇక్కడ చూడండి, చాలా బ్యూటిఫుల్ కనిపిస్తున్నాయి ఈ బాక్సెస్. 2-3 బాక్సెస్లో స్పారో నెస్టింగ్ కూడా చేస్తున్నాయి దీనిలో. ఇప్పుడు చూడండి, మన బర్డ్స్ కోసం నేను కొర్రలు వస్తున్నాను. కొర్రలు సీడ్స్ మిక్స్ ఇస్తాను. ఇదిగోండి ఒక కొర్రల బ్యాగ్ చూడండి, మొత్తం ఇది 50 kgs. ఇప్పుడు నేను ఈరోజు వాళ్ళకు కేవలం కొర్రలు మాత్రమే ఇస్తాను. సీడ్ మిక్స్ కానివ్వండి, సాఫ్ట్ ఫుడ్ అనేది ఏమి ఇవ్వకండి. మీరు కూడా ఒకవేళ డీవార్మింగ్ చేస్తే అది ఏమి యూజ్ చేయకండి, అలాగనే మీ బర్డ్స్కి ఇవ్వండి. ఈ వీడియో కొద్దిగా పెద్దగా అవుతుంది, ఎందుకంటే నేను ఎలా స్టెప్ బై స్టెప్ నేను ఏది వేస్తున్నాను, ఎలా ఇస్తున్నాను అది మొత్తం మీకు వీడియో చూపిస్తున్నాను. కనుక వీడియో కొద్దిగా పెద్దగా అవుతుంది, వీడియోని మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి, ఇదే డీవార్మింగ్ కోసం నేను యూజ్ చేసే మెడిసిన్ చూడండి, జెంటల్ మెడిసిన్ ఇది. ఇది మనకు 10 ml వస్తుంది. ఇది మెడిసిన్ అనేది మన చిన్న పిల్లలు కూడా కడుపులో ఒకవేళ పురుగులు ఏమైనా ఉంటే ఈ మెడిసిన్ అనేది యూజ్ చేస్తారు. ఇది మనం బర్డ్స్ కోసం నేను 1 ఇయర్లో ఒక్కసారి మాత్రమే నేను బర్డ్స్ కోసం ఇది యూజ్ చేస్తాను. ఇది 10 ml ఉన్నది. 10 ml అంటే నేను 1 లీటర్ వాటర్లో 5 ml use చేస్తాను. కానీ బర్డ్స్ ఎక్కువగా ఉన్నాయి కనుక ఇప్పుడు నేను 2 లీటర్ వాటర్లో ఇది 10 ml మొత్తం వేసేస్తాను. ఇది దీని యొక్క MRP కూడా చూడండి, ఒక 20 రూపీస్ మాత్రమే వస్తుంది ఇది. దీని యొక్క ప్రైస్ కూడా చాలా ఎక్కువగా ఉండదు. కానీ బర్డ్స్కి ఇచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడే చాలా మంచిది అన్నమాట. హెల్దీ బర్డ్స్కి ఇవ్వాలి. మన ఆల్రెడీ చెప్పాను, మోషన్స్ ఉన్నా కానీ, జలుబు, దగ్గు, ఫీవర్ ఉన్న బర్డ్స్కి, ఇంకా బర్డ్స్ మోల్టింగ్ మీద ఉన్న బర్డ్స్కి, లేకపోతే బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేస్తున్న బర్డ్స్కి కానీ, చిక్స్ని తీసుకుని కూర్చున్న బర్డ్స్కి, ఎగ్స్ పై కూర్చున్న పొదుగుతున్న బర్డ్స్కి, ఇలాంటి బర్డ్స్కి డీవార్మింగ్ అనేది చెయ్యకూడదు. హెల్దీగా ఉన్న బర్డ్స్కి చేయాలి. ఇదిగోండి, మొత్తం వాటి యొక్క సీడ్స్ ఇచ్చే పాత్రలు కూడా మొత్తం ఎండలో పెట్టేసాను. ఎందుకంటే మొత్తం సీడ్స్ ఇచ్చిన తర్వాత ఇది తడిగా ఉండకూడదని వాటర్ది కూడా సైడ్లో పెట్టేశాను. ఈరోజు మొత్తం బర్డ్స్కి ఇవ్వాలి.
వెదర్ చాలా చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఈ వెదర్ కోసం నేను చాలా ఒక 1 వీక్ నుంచి చూస్తున్నాను, వెదర్ ఇలా ఉంటే birds ఇస్తానని. ఇంకా టైం కూడా చాలా అంటే చాలా టైం పడుతుంది Deworming చేయడానికి. మొత్తం క్లీన్ చేయాలి, పాత్రలు క్లీన్ చేయాలి, ఇంకా వాటి కాలనీ మొత్తం క్లీన్ చేయాలి, ఇంకా టైం తీసుకుని వాటికి వాటర్ ఇవ్వాలి, ఇంకా టైం ఒక 1 అవర్ ఆగిన తర్వాత వాటికి సీడ్స్ ఇవ్వాలి, ఆ తర్వాత ఒక 4 అవర్స్ తర్వాత ఈ వాటర్ తీసేయాలి. ఇలా చాలా టైం పడుతుంది కనుక ఈరోజు ఈ birds ఇస్తున్నాను చూడండి. ఇది వాటికి ఇచ్చే పాత్రలు 2 బజ్జీస్ కోసం, ఒకటి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్, ఒకటి జావా స్పారో, ఒకటి కాక్టైల్ కోసం. ఒక పెద్ద దాంట్లో నేను వాటర్ అనేది మొత్తం వేసి 2 లీటర్ వాటర్ వేసి ఇది మిక్స్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు బర్డ్స్ అన్ని వెయిట్ చేస్తున్నాయి ఫుడ్ కోసం. కానీ ఈరోజు వాళ్ళకు ఫుడ్ ఉన్నది, ఈరోజు వాళ్ళకు వాటర్ ఇస్తాను. ఇదిగోండి జావా స్పారో చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. ఒక 1 మంత్ కింద నేను చూశాను జావా స్పారో ఒక అన్ని తోకలు వెళ్ళిపోయినాయి, టైల్ అనేది జావా స్పారో. ఎందుకంటే అది మోల్టింగ్ మీద ఉండే, బీడింగ్ అంటే చాలా చాలా అంటే చాలా మోల్టింగ్ మీద అన్ని బర్డ్స్ ఒక ఫెదర్స్ వెళ్ళిపోయినాయి, కొన్ని తోకలు వెళ్ళిపోయినాయి. కానీ ఇప్పుడు చూడండి అన్ని జావా స్పారో ఒక తోకలు కూడా వచ్చేసాయి, అది మోల్టింగ్ మీద ఉండే. ఇప్పుడు చూడండి చాలా బజ్జీస్ కూడా చాలా చాలా వరకు ఫెదర్స్ వెళ్ళిపోయినాయి. ఎందుకంటే సంవత్సరంలో ఒకసారి అన్ని బర్డ్స్ ఒక అన్ని ఫెదర్స్ అన్ని పోయి కొత్త ఫెదర్స్ వస్తుంటాయి. ఇదిగోండి నేను 2 లీటర్ వాటర్ అని తీసుకున్నాను చూడండి. ఇక్కడ 2 లీటర్ వాటర్లో ఈ మెడిసిన్ అనేది చేస్తాను, మీకు మొత్తం చూపిస్తాను నేను ఎలా యూజ్ చేస్తున్నా మొత్తం అదే విధంగా మీరు ఇవ్వండి. కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకొని మంచిగా birds ఇవ్వండి, ఎక్కువ మెడిసిన్ కూడా యూజ్ చేయకండి. ఇదిగోండి ఇది మొత్తం 2 లీటర్ వాటర్ అనేది నేను తీసుకున్నాను. నేను 2 లీటర్ వాటర్లో నేను ఇక 10 ml ఇది జెంటల్ మెడిసిన్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇది మెడిసిన్ చూడండి మీకు చూపిస్తాను, మొత్తం వైట్ కలర్లో మారిపోతుంది వాటర్ కూడా. ఈ బర్డ్స్ తాగిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు యూజ్ అయితే చేయరు, కానీ చెప్పేస్తారు ఇలా చేయండి అలా చేయండి. కానీ అలా కాదండి, నేను యూజ్ చేసేదే మీకు చూపిస్తాను. అది కూడా చాలా వరకు నేను చేసే చూపిస్తాను. అలా ఒట్టిగా చెప్పేసి అలా చేయండి ఇలా కాదు, ఏదైనా కానీ నేను యూజ్ చేసేదే మీకు చూపిస్తాను. ఇదిగోండి బర్డ్స్ అన్నీ దిగి వస్తున్నాయి. ఎందుకంటే నేను ఈ స్థలంలో కూర్చుండి వాళ్ళ కోసం ఎప్పుడు కూడా వాటర్ కానివ్వండి, సీడ్ అది మిక్స్ సాఫ్ట్ అది మొత్తం తయారు చేసి ఇస్తుంటాను. అందుకోసం వాళ్ళకు తెలుసు నేను ఎక్కడ కూర్చొని తయారు చేస్తాను. అందుకోసం చూడండి అన్ని బర్డ్స్ దిగి వస్తున్నాయి. కానీ ఇప్పుడు వాటర్ ఇస్తాను వాళ్ళు, కేవలం వాటరే. చాలా వరకు బర్డ్స్ వస్తున్నాయి చూడండి. బజ్జీస్ చాలా బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్నాయి నా దగ్గర బజ్జీస్ అయితే. ఇప్పుడైతే దీనిలో మొత్తము ర్యాంబో బజ్జీస్ కూడా సపరేట్ కాదని తయారు చేస్తాను, ర్యాంబోది కానివ్వండి. దీనిలో కొన్ని మనకు ఫ్లవర్ బజ్జీస్ కూడా ఉన్నాయి, కొన్ని మనకు కింగ్ సైజ్ బజ్జీస్ కూడా ఉన్నాయి, జంబో బజ్జీస్, ర్యాంబో బజ్జీస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ మెడిసిన్ నేను యూజ్ చేస్తున్నా చూపిస్తాను. మొత్తం దీనిలో మెడిసిన్ అనేది మనకు వైట్ కలర్లో ఉంటుంది. ఇదిగోండి మొత్తం వేసాను, మొత్తం వాటర్ అనేది కొద్దిగా వైట్ వైట్ కలర్లో అయిపోతుంది చూడండి. ఇది మన ఒక 4 గంటలు మాత్రమే, మనం 4-5 గంటలు కూడా ఉంచవచ్చు. కానీ నేను వీళ్ళకు 10 వరకు, ఇప్పుడు 10 అవుతుంది, 10 కింద నేను వాటర్ ఇస్తున్నాను.
ఒక 1 లేకపోతే 2 వరకు నేను వాటర్ని తీసేస్తాను. ఎందుకంటే అప్పుడు దాకా బర్డ్స్ అన్ని తాగేస్తాయి వాటర్ని, తీసే కూడా అవసరం ఉండదు. ఎందుకంటే నేను ఎక్కువ వాటర్ వేస్తలేను వాళ్ళకు. ఒక 2 లీటర్ వాటర్ నా దగ్గర బజ్జీస్ ఎప్పుడు ఒక 1 టైంలో 3 లీటర్ దాకా వాటర్ తాగుతున్నాయి. కానీ ఈరోజు బజ్జీస్ కొంచెం చిన్న చిన్న బౌల్స్ తీసుకున్నాను. వాటర్ తీసి ఇదిగోండి మొత్తం మిక్స్ చేసాను వాటర్ని. ఇక్కడ ఇది బజ్జీస్ కోసం వేస్తున్నాను. ఇది మన ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా కాక్టైల్ జావా స్పారో కూడా ఉన్నాయి చూడండి. వీళ్ళకు పెద్ద పెద్ద బౌల్స్ వేయలేదు, ఎందుకంటే మెడిసిన్ ఎక్కువ కూడా వేసి మళ్ళీ పాడేసి వేస్ట్ చేయకూడదు అనేది చిన్న చిన్న దాంట్లో వేసి ఇస్తున్నాను. అని త్వరగా బర్డ్స్ అని తాగేస్తాయి. ఆ తర్వాత ఇవి తీసేసి వాళ్ళకు నేను పెద్ద పెద్ద బౌల్స్ అనేవి పెట్టేస్తాను ఫ్రెష్ వాటర్. ఇదిగోండి ఇవి వాటర్ మొత్తం వేసాను. వాటర్ కూడా చూడండి మొత్తం వైట్ కలర్లో ఉన్నది. ఇప్పుడు నేను ఇస్తాను వాటర్ మన జావా స్పారో కోసం. ఇప్పుడు మార్నింగ్ 10 అవుతుంది చూడండి. 10కి నేను వాళ్ళకు వాటర్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు బర్డ్స్ చాలా అంటే చాలా ఆకలితో కూడా ఉన్నాయి, దాహంతో కూడా ఉన్నాయి. ఎందుకంటే అవి నైట్లో పండుకున్న తర్వాత మార్నింగ్ నుంచి వాళ్ళకి నేను ఏమి అవి తాగలేదు, ఏం తినలేదు. ఎందుకంటే చూడండి నేను వాళ్ళకి ఇప్పుడు ముందు వాటర్ ఇస్తున్నాను. వాటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 11కి నేను వాళ్ళకు కొర్రలు మాత్రం ఇస్తాను. ఆ తర్వాత నేను వాటర్ తీయను, అలాగానే ఉంచేస్తాను. ఎందుకంటే అవి ఫుడ్ కూడా తిన్న తర్వాత ఇంకా అవి వాటర్ తాగుతాయి. వాటర్ తాగిన తర్వాత నేను ఒకటి లేకపోతే 2 వరకు ఆ వాటర్ని తీసేసి మరి వాళ్ళకు ఫ్రెష్ వాటర్ ఇస్తాను. మళ్ళీ అలాగనే 5 డేస్ మార్నింగ్ ఇలాగనే హిమాలయ లీఫ్ 52 సిరప్ నేను యూజ్ చేస్తాను. ఎందుకంటే కాక్టైల్ వచ్చి తాగిన చూడండి, ఇక్కడ నేను ఉన్న ఫోన్ తీసుకుని అవి ఇంకా వస్తలేవు, కానీ అన్నీ దిగి వస్తున్నాయి కాక్టైల్ కూడా. ఇప్పుడు మీకు బజ్జీస్ని చేసి చూపిస్తాను. నా దగ్గర బజ్జీస్ చాలా ఫాస్ట్గా ఏదైనా నేను వేయగానే వచ్చి తినేస్తాయి, తాగేస్తాయి అవి. ఇదిగోండి చాలా బర్డ్స్ కింద దిగేస్తున్నాయి చూడండి బజ్జీస్ అయితే. ఇప్పుడు నేను వాళ్ళకు వేస్తాను బజ్జీస్ కోసం. ఇదిగోండి అన్ని బర్డ్స్ ఉన్నాయి. ఇదిగోండి బజ్జీస్కి నేను వేసేసాను, 2 బాల్స్ ఇస్తున్నా బజ్జీస్ కోసం. వాటర్ కూడా చూడండి అదే వైట్ కలర్ వాటర్ ఉన్నది. నేను ఎలా వాటర్ మిక్స్ చేస్తున్నా అదే మీకు చూపిస్తాను. చాలామంది అది చూపించరు కనుక చూపిస్తున్నాను నేను ఎలా వేస్తున్నాను. ఇదిగోండి అదే వాటర్ వేసిందే. ఇది నేను వస్తున్నా చూడండి బజ్జీస్. ఇదిగోండి ఒకటి ఒకటి వస్తున్నాయి బజ్జీస్. అన్ని బర్డ్స్ తాగుతాయి ఇవి వాటర్ని. ఇదిగోండి నేను ర్యాంబో బర్డ్స్ చూడండి, ర్యాంబో బజ్జీస్ కూడా నా దగ్గర ఉన్నాయి చెప్పాను చూడండి. నేను ర్యాంబో కూడా ఉన్నాయి. ఇదిగోండి వస్తున్నాయి చూడండి అన్ని బజ్జీస్. ఇదిగోండి ర్యాంబో బజ్జీస్తో ఈసారి చాలా ఉంది నా దగ్గర. ఇదిగోండి అన్ని బజ్జీస్ వస్తున్నాయి. ఆ వాటర్ అనేది కూడా తాగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం ఈ తర్వాత హిమాలయ సిరప్ ఇచ్చేటప్పుడు మనకు ఇలా కాలనీలోకి వెళ్ళి సీడ్ తీసే అవసరం ఉండదండి. అలాగనే సీడ్స్ ఉంచండి. బస్ మార్నింగ్ సమయం కొద్దిగా 10 వరకు అలాగనే హిమాలయ, నేను చెప్తున్న హిమాలయ మీరు ఏదైనా లివర్ సిరప్ యూజ్ చేయండి. సిరప్ అనేది ఇవ్వచ్చు. ఆ సిరప్ కూడా మనం 1 లీటర్ వాటర్లో 5 ml వేయాలి. అదేవిధంగా 10 ఒకవేళ మీరు బర్డ్స్ ఎక్కువగా ఉంటే ఒకవేళ 2 లీటర్ వాటర్లో 10 ml వేయండి. నా దగ్గర బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి కనుక నేను ఇప్పుడైతే వాళ్ళకి 3 లీటర్ వాటర్ తీసుకుంటాను. 3 లీటర్ వాటర్లో నేను 15 ml అనేది లివర్ సిరప్ అనేది మన బర్డ్స్కి ఇలా 5 డేస్ ఇస్తాం. దానివల్ల బర్డ్స్కి, ఎందుకంటే మెడిసిన్ అనేది ఏదైనా యూజ్ చేసినప్పుడు ఇది మన బర్డ్స్ ఒక లివర్ని కొద్దిగా డ్యామేజ్ అనేది చేస్తాయి. వాటికి రికవర్ అవ్వడానికి ఇది సిరప్ అనేది, లివర్ సిరప్ అనేది బర్డ్స్కి ఇవ్వాలి. ఇది కూడా నేను తీసుకుపోతున్నాను నా యొక్క ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కోసం. అవి కూడా చూడండి దిగి వస్తాయి. అవి కూడా చాలా దారుణంగా ఉన్నాయి చూడండి. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ వాటి కోసం ఇచ్చేసాను. ఇప్పుడు మన ఇది లివర్ సిరప్ కూడా తప్పకుండా ఇవ్వండి. ఒకవేళ మీరు డీవార్మింగ్ చేస్తే తప్పకుండా ఆ తర్వాత లివర్ సిరప్ అనేది ఒక 5 డేస్ ఇవ్వండి. దానివల్ల బర్డ్స్ కూడా చాలా మంచిగా హెల్తీగా ఉంటాయి. వాటి యొక్క ఫెదర్స్లో కూడా షైనింగ్ వస్తుంది. ఇంకా వాటి యొక్క జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. దాని బర్డ్స్ అది మనం ఇవ్వాలి లివర్ సిరప్ మన బర్డ్స్కి ఇచ్చినప్పుడు. ఇదిగోండి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా దిగి వస్తున్నాయి చూడండి. ఇలా ఇవ్వండి, డీవార్మింగ్ తప్పకుండా చేయండి. చాలామంది నాకు పోయిన సీజన్లో చాలామంది నాకు మెసేజ్ చేశారు, అన్న ఇలా చనిపోతున్నాయి, చిక్స్ చనిపోతున్నాయి, బర్డ్స్ అనేది చనిపోతున్నాయి అని. ఎందుకంటే కడుపులో పురుగు ఉన్నప్పుడు బర్డ్స్ యొక్క సైజ్ కూడా మంచిగా రాదు, చాలా చిన్న సైజులో ఉంటాయి బర్డ్స్, మంచి సైజులో కూడా ఉండవు. అదేవిధంగా చిక్స్ ఒక సైజ్ కూడా చాలా తక్కువ చిన్న సైజులో వస్తాయి. ఎందుకంటే అవి పురుగులే వాటి యొక్క కడుపులో ఉన్న అవే తినేస్తూ ఉంటాయి. అవి తినిపించిన వాళ్ళ పేరెంట్స్ తినిపించిన తర్వాత అవే తింటాయి, కానీ అవి మొత్తం పురుగులే తినేస్తుంటాయి. మెల్లమెల్లగా బర్డ్స్ అనేది వీక్గా చనిపోతుంటాయి. అందుకోసము ఒక్కోసారి డీవార్మింగ్ మీరు మీ ఇష్టం ఇలా చెప్తాను చెయ్యండి అని చెప్తున్నాను, కానీ నేను చేస్తాను ఇలా ఇస్తానని అదే మీకు చూపిస్తాను. ఒక మీ ఇష్టం అండి, చేస్తే చేయండి, లేకపోతే మీరు మీ బర్డ్స్ మీ ఇష్టం. కానీ నేను ఇలా ఇస్తానని మీకు చూపిస్తున్నాను. ఈ పద్ధతిలో నేను యూజ్ చేస్తాను. ఒకవేళ మీరు నన్ను ఫాలో అయితే మీరు చేయొచ్చు, ఇవ్వచ్చు. ఆ తర్వాత ఏమి ఇవ్వాలి అది కూడా మీకు చెప్పాను, ఎలా ఇవ్వాలి మొత్తం ఈ వీడియో చూపించాను స్టెప్ బై స్టెప్. అలాగనే మీరు ఒక బర్డ్స్కి ఇవ్వండి అని, కానీ నేను చెప్పిన విధంగా ఇవ్వండి. కానీ నేను చెప్పలేదు అలాంటిది ఏమి మీరు యూజ్ చేయకండి మీ బర్డ్స్కి. ఎందుకంటే డీవార్మింగ్ చేసేటప్పుడు బర్డ్స్ కొన్ని చనిపోతాయి కూడా, అది కూడా యాద ఉంచుకోవాలి. ఇదిగోండి ఇది ఫ్లవర్ బజ్జీస్ వాటర్ అది కూడా తాగేసి వెళ్ళిపోయింది. చాలా బర్డ్స్ ఇదిగోండి దిగి వస్తున్నాయి బజ్జీస్. చాలా బర్డ్స్ ఇంకా మీద ఉన్నాయి, కానీ నేను పోగానే అవి అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు 11 అవుతుంది. ఇప్పుడు నేను బర్డ్స్కి కూరలు ఇస్తున్నాను. ఇప్పుడు కేవలం కూరలు ఒక వాటర్ వాళ్ళకు వాటర్ ఇచ్చి ఒక గంట అయిపోయింది. చూద్దాం ఎంత వాటర్ అవి తాగేశారో. ఇదిగోండి ఇక్కడ అన్ని బర్డ్స్ ఉన్నాయి, ఇంకా అవి వెయిట్ చేస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే టైం అయిపోయింది సీడ్స్. నేను ఇలా బర్డ్స్ ఒక కాలనీకి ఎప్పుడు యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు కానివ్వండి, ఇలా డివార్మింగ్ చేసేటప్పుడు సీడ్స్ అనేది తీస్తాను. లేకపోతే కాలనీలో ఎప్పుడు కూడా వాటి యొక్క సీడ్స్ అనేది నేను నింపేసి ఉంచుతాను. బర్డ్స్కి ఆకలితో నేను ఎప్పుడు కూడా ఉంచాను. నా దగ్గర ఉన్న బర్డ్స్ అన్నీ తింటుంటాయి. మన పాలకూర కానీ మెంతి కూర కొత్తిమీర ఏమన్నా ఏమైనా తింటూనే ఉంటాయి. ఎందుకంటే నేను వాటికి అలవాటు చేసేసాను. ఒకవేళ మీకు కూడా బర్డ్స్ కావాలంటే త్వరలో బ్రీడింగ్స్ ఇదిగోండి మొత్తం వాటర్ నేను 2 బౌల్స్లో వేసాను. ఇప్పుడు ఒకటే బౌల్స్లో వాటర్ చేసేసాను, ఎందుకంటే ఒక్క బౌల్స్ మొత్తం ఖాళీ అయిపోయింది. అన్ని బర్డ్స్ తాగేసాయి బజ్జీస్ అయితే. ఇదిగోండి ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నాను కొర్రలు, కేవలం కొర్రలు. అది కూడా చూసుకోండి, సీడ్ మీ సిక్స్ లేను, వట్టి కొర్రలు మాత్రం ఇస్తున్నాను. ఇదిగోండి బజ్జీస్ వస్తున్నాయి తినడానికి.
బజ్జీస్ చూడండి, ఉంచగానే ఆకలితోనే 11 అవుతుంది మార్నింగ్. చూడండి ఎలా దిగేస్తుంది చూడండి, అన్ని బర్డ్స్ వెయిట్ చేస్తున్నాయి అవి. ఇంకా వాటి యొక్క వాటర్ అలాగానే ఉంచాను. వాటర్ అనేది ఒక్కటి లేకపోతే రెండు వరకు ఆ వాటర్ని తీసేసి నేను వాటికి ఫ్రెష్ వాటర్ అనేది వేస్తాను. మరి రెండవ రోజు నుంచి వాళ్ళకు హిమాలయ. నేను మాటి మాటికి అదే చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది స్కిప్ చేస్తూ చూస్తుంటారు. మళ్ళా బర్డ్స్కి అలా ఇలా అవుతుంది అలా అవుతుంది ఇవ్వలేదా, అందుకోసమే మొత్తం వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతాయి. వీడియో పెద్దగా అవుతుంది ఎందుకంటే మొత్తం చూపిస్తున్నాను కనుకనే వీడియో పెద్దగా అవుతుంది. నేను చూపించకుండా ఇలా ఇవ్వండి అలా ఇవ్వండి ఇలా చేయండి అని చాలామందికి అర్థం కాదు, మళ్ళీ వాళ్ళు కామెంట్ చేస్తుంటారు. అందుకోసమే నేను మొత్తం చూపిస్తాను, ఎలా క్లీన్ చేశాను, ఎలా వాటర్లో మిక్స్ చేశాను, ఇంకా ఎలా వాళ్ళకు ఇస్తున్నాను, మెడిసిన్ వేసి కూడా చూపించింది. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్లో బర్డ్స్ ఉన్నాయి, అది చూడండి. చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి చూడండి. అన్ని బర్డ్స్ దిగి వస్తున్నాయి, ఎంత మంచి మంచి కలర్స్లో ఉన్నాయి చూడండి. వచ్చే ఇప్పుడు బ్రీడింగ్ సీజన్లో ఇంకా చాలా అంటే చాలా చిక్స్ వస్తాయి. ఎందుకంటే నేను ఒక 70 పేర్స్ ఉంచితే అందులోకి ఒక్కొక్క క్లాస్లో నాకు 200 పైన చిక్స్ వచ్చాయి. కానీ నేను ఇప్పుడు 200 పేర్స్ అని ఉంచుతున్నాను. ఇప్పుడు లేక ఇప్పుడు నేను అనుకుంటున్నాను ఒక 400 to 500 chicks ఒక్కొక్క క్లాస్లో నా దగ్గర వస్తాయి. కానీ కొర్రలు కూడా చాలా తింటాయి. అప్పుడు 70 పేర్స్ నా దగ్గర 150 కేజీలు 1 మంత్లో తింటుండే కొర్రలు. ఇప్పుడు 200 పేర్స్ అంటే అవి దగ్గర దగ్గర అప్పుడు 300, 304, 350 కేజీల దాకా కొర్రలు తింటాయి 1 మంత్లో. చాలా తింటాయి బర్డ్స్ ఇప్పుడు. కానీ చిక్స్ కూడా అలాగానే వస్తాయి. అలాగానే నేను చాలా వరకు పెట్ షాప్ వాళ్ళకు సేల్స్ కూడా చేస్తుంటాను. ఇదిగోండి ఎంత మంచి కలర్స్లో బర్డ్స్ ఉన్నాయి చూడండి. బర్డ్స్ కూడా హెల్దీ కూడా చూడండి. మీకు నా కాళ్ళని చూడండి, బర్డ్స్ డల్గా కనిపి, ఎందుకంటే అలాంటి బర్డ్స్ మనం ఉంచాము, ఎలాగైనా ఎలా ఇస్తున్నామో అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా నేను వాళ్ళకు మల్టీ విటమిన్ కానివ్వండి, ఇంకా కాల్షియం సిరప్ ఇస్తుంటాను. అదేవిధంగా మీకు కటల్ ఫిష్ బౌన్ కూడా, కాల్షియం బ్లాక్ కూడా కావాలంటే మీరు నాకు వాట్సాప్ చేయండి. ఎందుకంటే మనం తయారు చేసే కాల్షియం బ్లాక్ మీకు తెలిసిందే, మల్టీ విటమిన్ మొత్తం మినరల్స్ కాల్షియం అంతా అన్నీ ఉంటాయి. దానివల్ల బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ కూడా చేస్తాయి. ఒకవేళ బ్రీడింగ్ సీజన్ దగ్గరలోనే ఉన్నది, మీకు కూడా కావాలంటే మీకు నాకు వాట్సాప్ చేయండి. కాల్ అయితే చేయకూడదు, వాట్సాప్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో చాలా మంచి సైజులో మీకు కాల్షియం బ్లాక్ కూడా ఇస్తాను. అదేవిధంగా కటల్ ఫిష్ బౌన్ కూడా మన దగ్గర ఉన్నది, అది కూడా మీకు కావాలంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాను కటల్ ఫిష్ బౌన్ కూడా. ఎందుకంటే ఇది బ్రీడింగ్ సమయంలో మన బర్డ్స్కి చాలా అవసరం. బ్రీడింగ్ చేస్తే ముందే మన బర్డ్స్కి ఇవ్వాలి, ఎందుకంటే రెడీ అవ్వాలి బ్రీడ్ కోసం. అవి రెడీగానే ఉంటేనే అవి చాలా అంటే చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇదిగోండి ఎన్ని బర్డ్స్ చూడండి, ఎంత కలర్ఫుల్ బర్డ్స్ మీకు కనిపిస్తాయి. అన్ని హెల్దీ బర్డ్స్ మన దగ్గర ఉన్నాయి. ఒకవేళ మీకు కూడా చిక్స్ కావాలంటే బర్డ్స్ కానివ్వండి, ముందుగానే మీరు మాకు వాట్సాప్ చేయొచ్చు. మీకు వచ్చే సీజన్లో ఎన్ని బర్డ్స్ కావాలి, వచ్చే సీజన్ అంటే ఒక ఇప్పుడు రానున్న ఒక 1 మంత్లో ఎప్పుడు పెడతాను కుండలు చూపిస్తాను. అప్పుడు ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా తింటున్నాయి. వాళ్ళకు కూడా ఇప్పుడే సీడ్స్ వేసాను. ఇది ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్లో మన దగ్గర ఉన్నాయి. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా ఇప్పుడు వాళ్ళకు ఇచ్చాను. ఇప్పుడు చూడండి ఇక్కడ కాక్టైల్ కూడా తింటున్నాయి చూడండి. కాక్టైల్ కూడా చాలా చాలా మంచి కలర్స్ కాక్టైల్ మన దగ్గర ఉన్నాయి. అన్ని బర్డ్స్లో చాలా వెరైటీస్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, కావాలంటే మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు, కాల్ అయితే అస్సలు చేయకండి, వాట్సాప్ చేయండి. ఇది కొన్ని జావా స్పారో కూడా చూడండి, ఎంత హెల్దీ బర్డ్స్ ఉన్నాయి జావా స్పారో. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, albino, grey, pied, fawn, silver, అన్ని కలర్ జావా స్పారోలో కూడా మన దగ్గర ఉన్నాయి. ఇదిగోండి వాటర్ కూడా చూడండి, అదే వాటర్ ఉన్నది, వైట్ కలర్ వాటర్. వాటర్ కూడా ఇప్పుడు దాకా నేను చేంజ్ చేయలేదు. ఒక్కటి లేకపోతే రెండు వరకు మొత్తం వాటర్ని చేంజ్ చేస్తాను అప్పుడు కదా. ఇదిగోండి అన్ని బర్డ్స్ చూడండి, వాటర్ కూడా ఉన్నాయి అలాగానే. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ వీడియో అర్థం ఇంకోసారి చూడండి నేను ఎలా వేసాను, అప్పుడే మీ బర్డ్స్కి Deworming చేయండి. కానీ Deworming చేసిన తర్వాత వాళ్ళకి మన లివర్ సిరప్ కూడా తప్పకుండా ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.